నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. అష్టాంగ మార్గంలో కొన్ని విషయాలు చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శీలం అనే విభాగంలో సమ్యక్ వృత్తి, పాలీలో అయితే సమ్మా ఆజీవ అంటారు. అంటే సరైన జీవన విధానాన్ని ఆచరించడం, సరైన వృత్తిని ఎన్నుకోవడం, అది కూడా చాలా ఇంపార్టెంట్. పంచశీలాలలో మనం సమ్మా వాక్కు అంటే సమ్మా వాచ, సమ్మా కమ్మంతు, ఈ రెండు విషయాలను చూసాం. ఇక సమ్మా ఆజీవ అంటే సరైన జీవన విధానాన్ని గురించి తెలుసుకోవాలి. పంచశీలాలను తప్పి చరించడం సమ్యక్ ఆజీవం అవ్వదు, అంటే సరైన వృత్తి అవ్వదు. జీవన ఉపాధికి ఎన్నుకునే వృత్తి సరైన విధంగా ఉండాలి. ఆయుధాలను అమ్మడం, విషాన్ని అమ్మడం, మత్తు పదార్థాలను అమ్మడం, మాంసం అమ్మడం, ఇంకా జంతువుల వ్యాపారం, ఈ ఐదు రకాల వృత్తులని బుద్ధుడు వదిలిపెట్టమని చెప్తాడు. ఇలాంటి వృత్తుల ద్వారా జీవించడం సరైన జీవన విధానం అవ్వదు. అలాగే లంచం ఇవ్వడం, తీసుకోవడం, మోసంతో ధనాన్ని ఆర్జించడం, మోసంతో పదవులను, ఉద్యోగాలను సంపాదించడం సరైన జీవన విధానం కాదు. సరైన జీవన విధానాన్ని తప్పి చరించడం వలన కనపడే తాత్కాలిక సుఖం తృష్ణ వలన తర్వాత దుఃఖంగా పరిణమిస్తుంది. ఆ పరిణామం అనాత్మకంగా జరిగిపోతుంది. అనాత్మకంగా జరిగిపోయే పరిణామాలను ఆత్మభావంతో తెలుసుకోలేము. ఇదే అవిద్య. అంచేత జీవన విధానం కూడా సరైనదిగా ఉండాలి. ముఖ్యంగా ఆయుధాల వ్యాపారం, గన్స్, వెపన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. అలా కాకుండా కత్తులు, అంటే ఈ ఆయుధాలు దేనికోసం ఉపయోగిస్తారు? ఇంకొకరిని చంపడానికి, విధ్వంసం సృష్టించడానికి, వీటి కోసం ఉపయోగిస్తారు. కాబట్టి దానివల్ల చాలామందికి దుఃఖం కలుగుతుంది. మనం ఇక్కడ ఒక విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోవాలి, ఇంకొకరికి దుఃఖం తీసుకొచ్చేది నీకెప్పుడు సుఖం తీసుకురాదు. అలాగే విషాన్ని అమ్మడం, విషాలు తయారు చేసి అమ్ముతారు, అవి కూడా ఇంకొకరిని చంపడానికి ఉపయోగిస్తూ ఉంటారు కదా. అలాగే మత్తు పదార్థాలు, దీనివల్ల ఎంతోమంది జీవితం ఆ మత్తులో మునిగిపోతూ ఉంటారు.
అలాగే ఎన్నో పాపకార్యాలు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి మద్యము, మత్తు పదార్థాలని అమ్మే వ్యాపారం అనేది చేయకూడదు అని చెప్తాడు. ఇంకా మాంసం, ఈ మాంసం ఎలా తయారవుతుంది? ఏదైనా జంతువుని చంపడం వల్లే అది మాంసం వ్యాపారం అనేది జరుగుతుంది. అంటే జీవహింస అక్కడ జరుగుతుంది. అంచేత ఈ జంతువుల వ్యాపారం కూడా చేయకూడదు. ఉదాహరణకి కొంతమంది ఇలా అనుకుంటారు, మేము జంతువుల్ని పెంచుతున్నాము, మేమేం చంపట్లేదు కదా అని. కానీ ఆ పెంచేది దేనికోసం పెంచుతున్నారు? ఇంకొకరికి అమ్ముతారు. ఆ అమ్మినప్పుడు ఏం జరుగుతుంది? వాళ్ళు దాన్ని చంపేస్తారు. సో ఇంట్లో సామాన్యంగా పెంచుకునేది వేరు, రెగ్యులర్గా ఇంట్లో పెంచుకోవడం వేరు. ఏదైనా ప్రాణి దానంతట అది చనిపోతే దాన్ని ఆహారంగా తీసుకోవడంలో ప్రాబ్లం లేదు. ఏదైనా ప్రాణిని చంపి దాన్ని ఆహారంగా తీసుకుంటేనే ఇక్కడ పాపకర్మ కిందికి వస్తుంది. ఇంకా జంతువుల వ్యాపారం, అదే ఇందాక చెప్పుకున్నాం కదా, జంతువుల్ని కొనడం, అమ్మడం. వాళ్ళు చంపరు, బట్ వాళ్ళు కొంటారు, అమ్ముతారు. సో ఇవన్నీ కూడా పాపకర్మల కిందికే వస్తాయి. బుద్ధ ఎందుకు ఇవి చేయకూడదని చెప్పారు అంటే, వీటి వల్లే మన లోపల ఉన్న మనోక్లేశాలు పెరుగుతూ ఉంటాయి. రాగము, ద్వేషము, మోహము. దాంతోపాటు ఈ కర్మ ఒకటి తోడైందనుకోండి, మనకి ధర్మ మార్గంలో ముందుకెళ్ళడానికి అస్సలు సహకరించదు. అంటే ఎవరైతే ఇంద్రియాల పట్ల ప్రమత్తులై ఉన్నారో, వాటిలో మునిగిపోయారో అసుఖాల్లో, అటువంటి వారికి ధర్మం బోధించడం అన్నది వారికి అర్థం అవ్వదు, వాళ్ళకి బోధించినా కానీ. ఎందుకంటే వాళ్ళ లోపల రాగద్వేష మోహాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది చాలా తొందరగా అర్థం చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ లోపల ఈ రాగద్వేష మోహాలు తక్కువగా ఉంటాయి. అంచేత ఈ పాపకర్మలు చేయడం ఆపాలి ఫస్ట్. ఆ తర్వాత పుణ్యకర్మలు చేయడం మొదలు పెట్టాలి. తర్వాత మనస్సుని నిర్మలం చేసుకునే పని మొదలు పెట్టాలి. ఇదే బుద్ధులు బోధించే బోధన అన్నమాట. సో అంచేత జీవన వృత్తి కూడా సరైందిగా ఉండాలి. ఇంకా అష్టాంగ మార్గంలో సమాధిలో మూడు అంగాలు ఉన్నాయి. ఇప్పుడు సమాధికి చెందిన మూడు అంగాల గురించి తెలుసుకుందాం. ఇవి మనసుకు శిక్షణ ఇవ్వడం కోసం ఉపకరిస్తాయి. అవి సమ్యక్ వ్యాయామం, సమ్యక్ సతి, ఇంకా సమ్యక్ సమాధి. అంటే మనం ఏదైనా ఒక ఇంటిని నిర్మించాలి అంటే మొదట ఏం చేస్తాము? బాగా గుంటలు తవ్వి పునాది స్ట్రాంగ్గా చేస్తారు. ఎందుకంటే అప్పుడే ఆ ఇంటి గోడలు కానీ మిగతావి నిలబడటానికి ఎక్కువ కాలం ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మనం ఈ మార్గంలో ముందుకు వెళ్ళాలి అంటే శీలం తప్పనిసరిగా ఉండాలి.
అంటే శీలంలో చెప్పుకున్న మూడు అంగాలు సమ్మా వాచ, సమ్మా కమ్మంతు, ఇంకా సమ్మా ఆజీవ. ఇవి సరిగా ఉన్నప్పుడే మీ మనస్సు సమాధి వైపుకి వెళ్ళగలుగుతుంది. అంచేత ముందు శీలాన్ని పెంపొందించుకోవాలి. ఆ తర్వాత దాంతోపాటు సమాధిని కూడా పెంపొందించుకోవాలి. సమాధి అంటే మనసుని ఏకాగ్రం చేయడం. ఈ సమాధిలో మూడు అంగాలు: సమ్యక్ వ్యాయామం, సమ్యక్ సతి, ఇంకా సమ్యక్ సమాధి. ఇక్కడ సమాధి అంటే చిత్త ఏకాగ్ర స్థితి, ధ్యానాలు అని కూడా చెప్పవచ్చు. అంటే సమాధి ద్వారా లభించే మనోస్థితిని ధ్యానాలు అంటారు. ఈ మూడు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. దీనిని అర్థం చేసుకోవడానికి ఒక ఉపమానాన్ని అర్థం చేసుకుందాం. ముగ్గురు పిల్లలు మామిడి తోటకు వెళ్ళారు. చెట్టు కాయలు వారిలో ఎత్తైన బాలునికి కూడా అందనంత ఎత్తులో ఉన్నాయి. వారిలో ఒక పిల్లవాడు వంగి తన వీపుపై ఆ ఎత్తైన బాలుణ్ణి ఎక్కి ఫలాలను అందుకోమని చెప్పాడు. అలా చేసిన ఆ ఫలాలు అందలేదు. అప్పుడు మరో బాలుడు వంగిన వానిపైన అంటే వంగిన పిల్లవానిపై స్థిరంగా నిలుచొని ఆపై పొడవైన బాలుణ్ణి తన భుజాలపై ఎక్కి నిల్చోమని, ఫలాలను అందుకోమని చెప్పాడు. ఆ ముగ్గురు తాము అనుకున్న విధంగా పనిచేసి ఆ మామిడి ఫలాలను అందుకున్నారు. వంగిన పిల్లవాడు సమ్యక్ ప్రయత్నానికి ప్రతీక, అంటే సమ్మా వ్యాయామం. ప్రయత్నం అనొచ్చు, పట్టుదల అనొచ్చు, కృషి అనొచ్చు, వీర్య అనొచ్చు. వీర్య అన్నది పాలీ పదం. వ్యాయామం అంటే ఇప్పుడు శరీరానికి వ్యాయామం చేస్తే ఏమవుతుంది? మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనసుకి వ్యాయామం అన్నమాట. స్థిరంగా నిలుచొని తన భుజాలపై ఎక్కిన వానికి స్థిరత్వాన్ని ఇచ్చిన దృఢమైన బాలుడు సమ్యక్ సమాధికి ప్రతీక. అలాగే ఎత్తైన వాడు సమ్యక్ సతికి ప్రతీక. కనుక మార్గఫలాలను అందుకోవడానికి మూడు విషయాలు ఎంతో అవసరమై ఉన్నాయి. వంగిన కుర్రవాడు బలంగా, శక్తివంతంగా ఉండాలి. అతని శక్తి వల్లనే మిగతా ఇద్దరు ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. కృషి దుఃఖ విముక్తి సాధనలో ఎంతో ప్రముఖమైనది, అంటే వ్యాయామం. భగవానుడు మార్గాన్ని సూచించేవాడు, చూపించేవాడు మాత్రమే.
మార్గంలో మనమే నడవాల్సి ఉంది. ముక్తి ఏదో ఒక దీవెనలతోనో లేకపోతే ఏదో ఒక మంత్రంతో దొరికేది కాదు, గారడీలతో పని కాదు. ఇంకా ఎవరో ఏ దేవుడో లేకపోతే ఏ దేవతో ప్రసాదిస్తే లభించేది కాదు. ముక్తి అంటే మనోకల్మషాల నుండి విడుదల. నీ కల్మషాలను నీవే శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది, కృషి చేయాల్సి ఉంది. ఇలా ఆధ్యాత్మిక మార్గంలో కృషి చేయడం నేర్చుకున్నవాడు తన జీవన మార్గంలో కూడా సరైన విధంగా కృషి చేయగలుగుతాడు. ఆధ్యాత్మిక మార్గంలో ఎవరి మీదైనా ఆధారపడేవాడు జీవితంలో కూడా ఇతరులపై ఆధారపడుతూనే ఉంటాడు. దేవుడికి లంచాలిచ్చే ఆధ్యాత్మిక స్థితి దేశాన్ని లంచాలమయంగా చేసివేస్తుంది. సోమరుల ఆధ్యాత్మిక స్థితి జనులను సోమరిపోతులుగా తీర్చిదిద్దుతుంది. ఆరోగ్యం చేకూరడానికి శారీరక వ్యాయామం ఎంత ముఖ్యమో ఈ ఆధ్యాత్మికంగా మార్గఫలాలను అందుకోవడానికి మనో ఆరోగ్యానికి సమ్యక్ వ్యాయామం అంత ముఖ్యం. ఏదైనా పని చేసేటప్పుడు సరైన పనిముట్టును ఎన్నుకోవాల్సి ఉంటుంది. అలాగే తపం లేకుండా పని చేస్తే అధిక శ్రమ చేయాల్సి ఉంటుంది. ఫలితం అంతంత మాత్రమే అవుతుంది. భగవానుడు సోనుడనే భిక్షువుకి సమతుల్య సాధన గురించి ఉపదేశించాడు. వీణను మీటేటప్పుడు దాని తీగలు వదులుగా ఉండరాదు, అలాగే మరీ బిగుతుగా ఉండరాదు, సమశృతిలో ఉండాలి. అప్పుడే ఆ వీణ నుండి నాదం సరిగా వస్తుంది. అలాగే సాధన కూడా కఠిన ఉపవాసాలు చేస్తూ అతిగా చేయరాదు. సాధన నిరంతరంగా ఉన్నా కానీ అధిక శ్రమ లేకుండా తెలివిగా కృషి చేయాలి. సోమరి వలె అస్సలు సాధనే చేయకుండా ఉండరాదు. ఇలా నేర్చుకున్న సమతుల్యతను జీవితంలో ఉపయోగించుకోవాలి.